Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
కార్యకర్తలే తన బలమంటున్న కనిగిరి వైసిపి ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ వివరాల్లోనికి వెళ్తే, కనిగిరి నియోజకవర్గంలో పలువురు వైసీపీ కార్యకర్తలు అనారోగ్యం పాలుగాగా వారిని దద్దాల గురువారం పరామర్శించారు. ముందుగా పామూరు పట్టణానికి చెందిన వైసీపీ కార్యకర్త షేక్ రసూల్ కిడ్నీ మరియు లివర్ వ్యాధితో బాధపడుతుండగా వారి ఇంటికి వెళ్ళి రసూల్ను పరామర్శించి 20,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. అనంతరం పీసీపల్లి మండలం మురుగమ్మి పంచాయతీ 4వ వార్డు మెంబర్ లక్ష్మీకుమారి భర్త ఇటీవల మరణించగా వారి కుటుంబాన్ని పరామర్శించి 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. ఆయనతో పాటు స్థానిక సర్పంచ్ సుబ్రతమ్మ 30,000, సీనియర్ నాయకులు పెద్ద బ్రహ్మారెడ్డి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం లక్ష్మీకుమారి కుటుంబానికి చేశారు. ఈ సందర్భంగా దద్దాల యాదవ్ మాట్లాడుతూ వైసీపీ ప్రతి కార్యకర్తకు తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఈయన వెంట స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.